మరి ఎవరో.
3 బిల్లులకు ఆమోదం. రాష్ట్ర శాసనసభ Telangana పురపాలక సంఘం, అదేవిధంగా హైదరాబాద్ నగరపాలక సంస్థ, telangana panchayat raj బిల్లులకు 3 బిల్లులకు ఆమోదం తెలిపింది. పురపాలికలో గ్రామ పంచాయతీల విలీనానికి సంబంధించిన పురపాలక సంఘాల బిల్లును, హైడ్రాకు అధికారులను బదలాయిస్తూ హెచ్ఎండిఏ బిల్లును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తరపున మంత్రి శ్రీధర్బాబు సాయంత్రం ప్రవేశపెట్టారు. రాత్రి 10 గంటల వరకు వీటిపై చర్చించారు. విపక్షాల సవరణలు వ్యతిరేకించాయి. హైడ్రా పేరిట ప్రభుత్వం భయాందోళన సృష్టిస్తుందని భారత ధ్వజమెత్తింది. గ్రామాల విలీనం, రిజర్వేషన్లపైన ప్రభుత్వం వైఖరిని తప్పుపట్టింది.
అయితే చెల్లి లేని చేసేస్తావు మరి.
హైడ్రా పేరిట పేదల ఇళ్లను మాత్రమే కాలుస్తూ అంటే కూలుస్తూ మజ్లిస్ నేతల అక్రమ నిర్మాణాలు ఎందుకు కూల్చడం లేదని భాజపా శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరావు ప్రశ్నించారు.
చెల్లి లేని చేసేస్తావు అయితే పెద్ద వెళ్ళిపోవడమే.
బిల్లును నిరసిస్తూ భారాస భాజపా వాకౌట్ చేయగా మిగతా పార్టీలు ఆమోదం తెలిపాయి. ఆ తర్వాత పంచాయతీరాజ్ సవరణ బిల్లును మంత్రి సీతక్క ప్రవేశపెట్టగా సభ ఆమోదించింది. ఇక హైదరాబాద్ ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న 51 గ్రామాలను పంచాయతీల సమీపం ఇక్కడ పురపాలిక నగరపాలికల్లో విలీనమవుతూ ఉన్నాయి. రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల లక్షణాలున్న 80 గ్రామ పంచాయతీలు సైతం పురపాలికలు నగరపాలక సంస్థలకు మారుతూ ఉన్నాయి. దీనికి అనుగుణంగా చట్ట సవరణ చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పంచాయతీల ఎన్నికలు జరపడానికి డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటైంది. దీనికి సంబంధించి సవరణ కూడా ఈ పంచాయతీరాజ్ చట్టంలో చేర్చారన్నమాట. సో ఈ విధంగా 3 కీలక బిల్లుకైతే ఆమోదం తెలపడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.